శ్రీ మేధ దక్షిణామూర్తే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో స్త్రీలందరికీ కూడా చాలా సెన్సిటివ్ విషయం అయినప్పటికీ కూడా ఎక్కువగా ఫోన్లు చేసి అడుగుతున్నటువంటి విషయం, అదేవిధంగా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం నెలసరి పీరియడ్స్. ఇది వర్కింగ్ ఉమెన్స్కి, కాలేజ్ అమ్మాయిలకి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి అందరికీ ఉపయోగపడేటటువంటి వీడియో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెలసరి వచ్చిన తర్వాత ఎన్ని రోజులు బయట ఉండాలి, ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళాలి, పూజ ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి విషయం చాలామంది అడుగుతున్నారు. బయట ఉండడానికి కుదరని వాళ్ళు సామాజిక పరిస్థితుల రీత్యా చాలామంది స్త్రీలు ఉన్నారు. వాళ్ళు స్నానం అయిన తర్వాత ఇల్లు శుద్ధి చేసుకొని మిగిలిన కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వేరుండే వాళ్ళు వేరుగా ఉండి నియమాలు కూడా పాటిస్తున్నారు. అయినప్పటికీ అందరిలో కలిగేటటువంటి సందేహం, ఎన్ని రోజులు బయట ఉండాలి, ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళాలి, పూజ ఎప్పుడు చేయాలి? దీనికి శాస్త్రాలు తెలియచేసినటువంటి విషయం ఏమిటంటే, స్త్రీకి రజోదర్శనం అయిన తర్వాత, అంటే పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత 3 రోజులు బయట ఉండండి, నాలుగో రోజు స్నానం చేయండి, అభ్యంగన స్నానం. ఐదో రోజు అభ్యంగన స్నానం చేసిన తర్వాత పూజలు, వ్రతాలు, నోములు చేసుకోవడానికి ఆ స్త్రీలు పనికి వస్తారు అని మన శాస్త్రం తెలియజేసింది. అభ్యంగన స్నానం అంటే తల స్నానం చేయడం. 3 రోజులు బయట ఉండడం, నాలుగో రోజు తల స్నానం చేయడం, ఐదవ రోజు తల స్నానం చేసిన తర్వాత పూజా కార్యక్రమాలని యథావిధిగా చేసుకోవచ్చు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ నియమాలని మీరు ఎంతవరకు పాటించగలిస్తే అంతవరకు పాటించడం మంచిది. దీని మీద అనవసరమైన కామెంట్స్ కూడా చాలామంది చేస్తున్నారు. అది చాలా తప్పండి. సామాజిక పరిస్థితులు మారాయి, దాన్ని బట్టి కనీసం పాటిస్తున్నారు కనుక ఎంత పాటించగలిస్తే అంత పాటించడం అనేది ముఖ్యం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.